ఒకరోజు ఒక ఎలక వెళ్తుంది. వెళ్తున్నప్పుడు చాలా ఎండగా ఉంది. అలా చూసి అబ్బా సూర్యుడు ఎంత పవర్ఫుల్, నేను సూర్యుడిని అయితే ఎంత బాగుంటుంది అనుకుంది అనమాట. అనుకోగానే అది మరి వెంటనే నెక్స్ట్ మూమెంట్లో సూర్యుడిగా మారిపోయింది అనమాట. సూర్యుడిగా చాలాసేపు ఎంజాయ్ చేసింది. ఎంజాయ్ చేసిన తర్వాత అయితే మేఘాలు అడ్డం వస్తున్నాయి అనమాట. మధ్య మధ్యలో మేఘాలు అడ్డం వస్తున్నాయి. మేఘాలు నాకన్నా బలవంతగా ఉన్నట్టునే మేఘాలు అయితే బాగుండు అనుకుంటాం. అంటే మేఘాలుగా మారిపోయింది. మేఘాలుగా మారిపోతే కొంతసేపు ఎంజాయ్ చేసిన తర్వాత గాలి ఎటు వస్తే అటు వెళ్ళిపోతుంది. అరే ఎంత మేఘమైనా కానీ గాలి గాలి నాకన్నా బలంగా ఉంది, గాలి అయితే బాగుండు అనుకుందాం అన్నమాట. అంటే గాలిగా మారిపోయింది. మారిపోగానే గాలి అన్నింటినీ అటు ఇటు ప అలా లేపేస్తుంది. అయితే పర్వతం మాత్రం అలానే ఉండిపోతుంది. పర్వతం నాకన్నా బలంగా ఉంది కదా, పర్వతం అయితే బాగుండు అనుకుంది. పర్వతం అయిపోయింది. తర్వాత పర్వతం అయిపోయాక అప్పుడు మళ్ళీ ఒక ఎలక వచ్చి పర్వతాన్ని కొడుతూ ఉంటే దానిలో హోల్స్ రంధ్రాలు చేస్తుంటే అబ్బా ఎలక నాకన్నా బలంగా ఉంది కదా అనుకుని ఎలకగా మారిపోయింది ఫ్రెండ్స్. కాబట్టి ఫ్రెండ్స్ ఇక్కడ నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే మరి మనం ఎక్కడ ఉన్నా కానీ అదే బెస్ట్, మీకు అదే పొజిషన్ చాలా భగవంతుడు.